కల్తీ లడ్డు నెయ్యి విషయంలో, కల్తీ నెయ్యి విషయంలో ప్రస్తుతంగా ఏం చెప్పలేదు. ఎన్డీడీబీలో చాలా స్పష్టంగా చెప్పింది, there is a presence of lard, LARD, అంటే పంది కొవ్వు, ఫిష్ ఆయిల్ ఉన్నాయని చాలా స్పష్టంగా ఎన్డీడీబీ కాఫ్ దాంట్లో చెప్పింది. మీరు మన సిట్ ఇచ్చిన సప్లిమెంటరీ ఛార్జ్షీట్లు కూడా చాలా స్పష్టంగా కంక్లూజన్ ముందు ఫైండింగ్స్లో చాలా స్పష్టంగా రెండిటివి ఎన్డీడీబీ కాఫ్ రిపోర్ట్ పెట్టారు. దాంట్లో చాలా స్పష్టంగా చెప్పారు దీంట్లో ఉంది అని. తర్వాత సంవత్సరం తర్వాత చేసిన ఎన్డీఆర్ఐ కర్నాల్ దాంట్లో కూడా లేదని ఎక్కడ చెప్పలే. The presence of ghee and the presence of LARD is very less అన్నారు. అంటే ఈ పంది కొవ్వు ఇట్లాంటివి నెయ్యి తక్కువ ఉంది, ఈ పంది కొవ్వు వీటి ప్రెజెన్స్ కూడా తక్కువ ఉందన్నారు. ఇంకా దాని అర్థం ఏంది? అంబటి రాంబాబు గారిని జగన్మోహన్ రెడ్డి గారు సమర్థించి ప్రోత్సహించారు. శబాష్, భలే మాట్లాడు, ఇలాగే మాట్లాడు, ఇట్లా మాట్లాడి రేపు రాబోయే రోజుల్లో ఒలింపిక్స్లో తిట్ల దండకం ఒక పోటీలు పెడితే మనకు తప్ప ఇంకోటికి రాకూడదు అనే చందంగా ఉంది. ఈరోజు అట్లాంటి పోటీలు పెడితే మాత్రం వైసీపీ నాయకులకు మాత్రమే అన్ని అవార్డులు పోతాయి. తిట్లల్లో కొద్దిగా ఎక్స్పర్టైజ్ ఉన్నదానికి అవార్డులు ఇవ్వడం మొదలు పెట్టామనుకోండి, తిట్టు రత్న, తిట్టు శ్రీ, తిట్టు భూషణ్, తిట్టు విభూషణ్ అవన్నీ కూడా మళ్ళీ వైఎస్ఆర్సీపీ వాళ్ళకే పోతాయి.